హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో నేను పప్పు పులుసు ఎలా చేయాలనేది మీకు చేసి చూపిస్తాను. దానికోసం మనం ముందుగా కందిపప్పు తీసుకోవాలి. తర్వాత 2 కప్పులు నీళ్లు పోసుకొని విజిల్ పెట్టుకోవాలండి. పప్పు అనేది మెత్తగా మనకి ఉడికిపోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని చింతపండు వేడి చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి చింతపండు రసం అనేది బాగుంటుంది. చూసారు కదా, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఈ గిన్నెలోకి కొంచెం తీసుకున్నాను, ఎందుకంటే మా మనవరాల కోసం అని చెప్పి. మిగతా దాంట్లో మేము చేసుకుంటున్నాం అనమాట. సో దానికోసం 2 టమాటాల ముక్కలు, అలాగే 2 ఉల్లిపాయలు ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి మనం 4 పచ్చిమిరపకాయలన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. మేము కారం వేయం పప్పులో, పచ్చిమిరపకాయలే వేస్తాము. పచ్చిమిరపకాయలు వేసుకొని అలాగే ఇందాక చింతపండు రసం మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు రసం కూడా వేసేసి బాగా కలుపుకొని దాన్ని మనము కాసేపు ఉడికించుకోవాలన్నమాట. అయితే మీరు ఇందులో దొడ్డుప్పు వేసుకోవచ్చు, నార్మల్ ఉప్పు కూడా వేసుకోవచ్చు. నేను దొడ్డుప్పు వేసి కొంచెం పసుపు వేసి అలాగే కరివేపాకు వేసి, అండ్ ఈ పప్పులుసుకి మెయిన్ రుచి ఎక్కడ వస్తుందంటే బెల్లం వేసినప్పుడు వస్తుందండి. ఇలా బెల్లం వేసి మీరు ట్రై చేశారంటే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, పప్పులుసు చాలా బాగా మరిగిపోయింది. ఇలా బాగా మరిగితే చాలా టేస్టీగా వస్తుందండి. అయితే ఇప్పుడు మనం పోపు కోసం నేను కూరలో వాడే నూనె ఇందులో వేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుని, అలాగే మనకు కావాల్సిన వెల్లుల్లిపాయలు, 4 ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసుకొని, తర్వాత మీకు ఎన్ని ఉల్లిపాయలు కావాలంటే అన్ని ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవచ్చని. నేనైతే ఇక్కడ ఒక్క ఉల్లిపాయ వేసాను సన్నగా కట్ చేసుకొని. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు ఆ పోపునంతా పప్పులుసులో వేసి కలిపేసుకొని కాసేపు మరిగించేసేయడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పప్పులుసు. మేము ఇందులో కారం అది వేయమన్నమాట, ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే మేము ఇలా పప్పులుసు చేసుకుంటాము. మనం వడియాలతోటి కానీ అప్పడాలతోటి కానీ పప్పులుసు కాంబినేషన్ ట్రై చేసామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఈ పప్పులుసు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you so much for watching వంటల వారాహి. అలాగే మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.